మహబూబాబాద్ వస్తున్నారా? ఇక్కడే ఉన్నారా? మహానగరాలను తలదన్నే విలాసవంతమైన హోటల్ ప్లాటినం రెస్టారెంట్. మీకు నచ్చిన వంటకం శాకాహారమైన, మాంసాహారమైన, సౌత్ ఇండియన్ లేదా నార్త్ ఇండియన్, ఇటాలియన్ డిషెస్ లేదా అరేబియన్ రుచులైన మీ కుటుంబమంతా కలిసి భోంచేసి శభాష్ అనేలా వండి వడ్డించే సుశిక్షితులైన చెఫ్లు మా దగ్గరున్నారు. మా ఆతిథ్యపు అనుభూతుల్ని ఆస్వాదించండి. సెలవు దినాలలో మీ టేబుల్ రిజర్వ్ చేసుకోండి. Platinum restaurant, Dornakal road, Mahabubabad.
Contact eight three four eight double seven double eight double nine and eight three two eight double seven double eight double nine.
మన మహబూబాద్ డిస్టిక్ ప్రజలందరికీ, మన మీడియా మిత్రులందరికీ, గౌరవనీయులైన మన ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మన ఎమ్మెల్సీ వాళ్ళకి, అదేవిధంగా మన గౌరవనీయులైన కలెక్టర్ ఆదేశానుసారంగా మేము ఈ వర్షాకాలానికి ముందుగానే యాక్షన్ ప్లాన్ చేసి మా స్టాఫ్ అందరినీ హెల్త్ అసిస్టెంట్ దగ్గర నుంచి హెల్త్ సూపర్వైజర్లు, హెచ్ఈఓస్, సిహెచ్ఓలు, మెడికల్ ఆఫీసర్లని పిలిపించేసి నేను యాక్షన్ ప్లాన్ చేసుకొని వాళ్ళకి మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ప్రీవియస్ గత పోయిన సంవత్సరం ఎక్కడైతే ఎపిడమిక్ జరిగి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ఏరియాస్లలో ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ, డెంగ్యూ కానీ, వైరల్ ఇన్ఫెక్షన్తో కానీ ఇలాంటి ఏవి రాకూడదనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తలతో ఎక్కడైతే కుంటలు, నీళ్లు స్టాగ్నెట్గా ఉంటాయో అక్కడ మట్టి నింపించడము, అదేవిధంగా నీళ్లు నిల్వ ఉండకుండా ఉండాలనేసి, అదేవిధంగా విలేజెస్లో తండాస్లలో ఎవ్రీ ఫ్రైడే డ్రై డే చేస్తున్నాము. ఎందుకంటే పుట్ట దోమ పుట్టకుండా కుట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలనేసేసి. మన జిల్లాలో మాత్రం ప్రస్తుతానికి మలేరియా కానీ చికెన్ గున్యా కానీ కేసులు లేవు. ఏమైనా వైరల్ ఇన్ఫెక్షను, డెంగ్యూ ఇవి ఉన్నాయి. అదేవిధంగా మా డాక్టర్స్ కూడా పిఎస్సిలలో ప్ర ప్రథమంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకొని ప్రజలందరికీ అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా మన మా స్టేట్ నుంచి కూడా మాకు ఎవ్రీ మంత్ Principal secretary, commissioner sir, D H sir వాళ్ళందరూ నెల నెల రివ్యూ చేయడం జరుగుతుంది. అన్ని నేషనల్ ప్రోగ్రామ్స్ దగ్గర దగ్గర ట్వెల్వ్ నుంచి ట్వంటీ టూ దాకా ఉంటాయి. వాటి గురించి రివ్యూ చేస్తున్నారు. ఏ నేషనల్ ప్రోగ్రాంలో అయితే తక్కువ బ్యాక్లో ఉన్నామో దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలనేసి సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అందుకోసం మన ప్రజలందరూ భయభ్రాంతులు చెందకుండా వాళ్ళు వాళ్ళ ఇంటి లోపల, ఇంటి చుట్టుప్రక్కల, ఆ వాడలో, ఆ ఏరియాలో అందరూ పరిశుభ్రతను పాటిస్తే మనకు ఏ అంటువ్యాధులు రావు. అదేవిధంగా జనరల్గా ఇప్పుడు మేము కొత్తగా ఇంకో ప్లా టీబీతో సఫర్ అయ్యే వాళ్ళు ఇంకా సఫర్ అవ్వకుండా, అది ఏంటంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షను కాబట్టి గవర్నమెంట్ ఏం చేసిందంటే పద్దెనిమిది సంవత్సరాల పైన నుంచి అరవై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళందరికీను ఎవరన్నా ఆ ఏరియాలో టీబీ అటాక్ అయి ఉండి ఉంటే ఆ ఏరియా ఇంటి వాళ్ళని, ఆ చుట్టుప్రక్కల వాళ్ళకి కూడా టెస్ట్ చేసి వాళ్ళకి బీసీజీ ఇంజెక్షన్ వేయాలని సూచనలు, సలహాలు ఇచ్చారు. ఆ ప్రోగ్రాం ఫస్ట్ ఆగస్ట్ నుంచి ట్రాన్స్ఫర్ చేయబోతున్నాము. ఈ విధంగా ఈవెన్ దో ఒక హెల్త్ అసిస్టెంట్, హెల్త్ సూపర్వైజరే కాదు, మా సబ్ సెంటర్ లెవెల్లో పల్లె దవాఖానలో ఉండే డాక్టర్స్, ల్యాబ్ టెక్నీషియన్స్, స్టాఫ్ నర్సులు, అదేవిధంగా సబ్ సెంటర్లో ఉండే first A N M, second A N M, third A N M అందరూ కలిసికట్టుగా ఆ విలేజెస్లో ఏ సమస్య వచ్చినా కలిసికట్టుగా ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేయాలనేసి వాళ్ళందరూ ప్లాన్ చేసుకొని చేస్తున్నారు. అదేవిధంగా మన ఈ జిల్లాలో ఈసారి సన్ స్ట్రోక్తోనైతే ఎవరు మరణించలేదు. అందరూ మన ప్రజలందరూ కూడా జాగ్రత్త తీసుకొని మా ఆరోగ్యాన్ని కాపాడుకున్నారు. అదేవిధంగా ఇది ఒకటే కాకుండా ఇప్పుడు మనకి మన జిల్లాలో ఎక్కువ ఏంటిదంటే గర్భిణీ స్త్రీలు ఆపరేషన్ చేయించుకోవడానికి వాళ్ళకు వాళ్ళే డాక్టర్లని డిమాండ్ చేసి చేయించుకుంటున్నారు. దయచేసి పల్లెలలో అందరూ కూడా నార్మల్ కాన్పు నార్మల్ కాన్పు చేసుకుంటే వాళ్ళకి ఆయురారోగ్యాలతో అన్ని సిస్టంలో ఏ ప్రాబ్లమ్స్ రావు. అదే ఆపరేషన్ చేయించుకొని వాళ్ళు పిల్లల్ని కంటే మాత్రం చాలా కష్టము, ఖర్చు ఎక్కువ. ఈవెందో మన వాళ్ళకి దయచేసి మీడియా మిత్రులు మీరు కూడా మన గవర్నమెంట్ అన్ని హాస్పిటల్ రౌండ్ the clock పిఎస్సిలో కాన్పులు చేయొచ్చు. తర్వాత కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అనే ఏరియాలో కాన్పులు చేస్తారు. అదేవిధంగా మనకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో నార్మల్ కాన్పులే చేయాలి. ఏమైనా కాంప్లికేషన్ ఉండి ఉంటే వాళ్ళకి
గ్రామాల్లో లింగ నిర్ధారణ లింగ నిర్ధారణ పరీక్షలు కూడా అమలు చేస్తున్నారు, వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నారు.
అది అది తెలిసింది కాబట్టి పల్లె పల్లెలో మండల్ లెవెల్లో కూడా మేము మా టీము వాళ్ళందరూ ఫాలోఅప్ చేసుకొని అలా ఎవరైనా స్కానింగ్ చేయిస్తున్నారా, ఆ మధ్యలో ఒక చోట ఒక తండాలో చేస్తూ ఉండంగా వెళ్ళి పట్టాము. వాళ్ళు తాటియా తండా, కొరివి మండలంలో. సో అప్పటి నుంచి అయితే మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యలో నాకు నా మా నా దృష్టికి అయితే రాలేదు. దయచేసి మీరు కూడా ఎవరన్నా మీ దృష్టిలో తారసపడితే మాకు తెలియజేయండి, మేము కఠినమైన యాక్షన్ తీసుకుంటాము. అదేవిధంగా మన ఈ ఈ మన జిల్లాలో ఒక ఎనిమిది మండలాలు ఉన్నాయి. సికిల్ సెల్ అనీమియాతో కూడా సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా డేటా ఇచ్చేసుకొని ఎవరైతే పాజిటివ్ ఉన్నారో వాళ్ళకి అందించాల్సిన సేవలు అందిస్తున్నాము. దయచేసి ఎవరమైనా అందరమైనా ఎవరమైనా సరే ఎవరికి వాళ్ళే ఎవరి ఆరోగ్యం గురించి వాళ్ళే పట్టించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన డిస్టిక్లో ప్రైవేట్ ప్రాక్టీషనర్స్ కూడా చెప్పాము, అన్నెసరిగా ఎవరైనా మీ దగ్గరికి వస్తే కూడా ఒక యాంటీబయాటిక్, ఒక పెయిన్ కిల్లరు.